నమస్తే, welcome to square talks. నిన్న బీహార్లో మొదటి విడత ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో గతంలో కంటే చాలా ఎక్కువ ఓట్లు పోలయ్యాయి. సహజంగా ఎక్కడైనా చాలా కాలంగా జరుగుతున్నది. చాలా నిపుణులు చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా ఓట్లు ఎప్పటికంటే చాలా ఎక్కువ ఓట్లు పోలైతే అధికార పక్షానికి వ్యతిరేకంగా ప్రజలు అసహనంతో, అసంతృప్తితో ఓట్లేశారని భావిస్తారు మామూలుగా సర్వేలు చేసేవాళ్ళు వీళ్ళందరూ. కానీ ఈ మధ్యకాలంలో అది జరగటం లేదు. కారణాలు ఏంటనేది మనం ముందు ముందు మాట్లాడుకుందాం. నిన్న బీహార్లో జరిగిన ఎన్నికల్లో కొన్ని వేల మందిని ఓట్లు వేయనీయలేదు. ఒక గ్రామంలో తాము ఓటు వేయడానికి పక్క గ్రామంకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఒక గ్రామం కాదు, అట్లా 5-6 గ్రామాలు ఒక మెయిన్ సెంటర్కి వెళ్ళి ఓట్లు వేయాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే గంగా నదిని దాటాలి, నదిని దాటాల్సిన అవసరం ఉంటుంది. ఆ నదిని దాటి బోట్లలో వస్తున్న చోట పోలీసులు మోహరించి ఎవ్వరిని రానియకుండా లాఠీచార్జ్ చేసి వెనక్కి పంపించేశారు. ప్రభుత్వం ముందు రోజే ప్రైవేటు బోట్లను మొత్తాన్ని సీజ్ చేసేసింది, బోట్లు రాకుండా. కానీ ఒక్క బోట్ను మాత్రం ప్రభుత్వమే నడిపించింది. అంటే ఒక్క బోట్లో వేలాది మంది రావడం సాధ్యం కాదు. ఒక బోట్ ఇటు వచ్చి అటు వెళ్ళి మళ్ళీ తీసుకొని రావడం చాలా టైం పడుతుంది. వేలాది మంది రాలేరు. రాకుండా ఉండడం కోసమే ఈ కుట్ర చేశారనేది అక్కడ ఆర్జేడీ, కాంగ్రెస్ ఆరోపిస్తున్నారు. ఆ గ్రామాలన్నీ ఆర్జేడీకి ఓట్లు పడే గ్రామాలు అనేది అక్కడ ప్రజలు కూడా చెప్తున్న అంశం. కొన్ని వేల మంది విజువల్స్ మనం నిన్న చూసుంటాం. నది ఒడ్డున వేల మంది వస్తున్నారు, వాళ్ళని పోలీసులు రానివ్వట్లేదు, వెనక్కి చెదరగొడుతున్నారు. అట్లా ఓట్లు వేయకుండా కొన్ని వేల మందిని పోలీసులు, ఒక్క సంఘటన ఇది. అట్లా బీహార్ వ్యాప్తంగా ఎంతమందిని బీజేపీ వ్యతిరేకంగా, జేడీయూ బీజేపీలకు వ్యతిరేకంగా ఉన్న ఓటర్లను రానియకుండా చేశారనేది బయటపడాల్సి ఉంది. ఇంకా అదొకటే కాదు, ఓట్లు వేయడానికి వెళ్ళిన వాళ్ళకు కూడా అనేక అడ్డంకులు ఎదురైనాయి. ఓట్లు వేయడానికి వెళ్ళిన కొంతమంది వచ్చి మాట్లాడారు, మీడియాతో మాట్లాడారు. ఓట్లు వేయడానికి వెళ్తే అంతకుముందే ఆ ఓటు పడిపోయింది, ఇంకెవరో వేసేశారు. ఇంకొకళ్ళది ఓటు వేయడానికి వెళ్తే వాళ్ళు చచ్చిపోయారనేది అప్పుడే తెలిసింది వాళ్ళకి. తాము చచ్చిపోయామనే విషయం అప్పుడు అక్కడికి పోయిన తర్వాత తెలిసింది. ఆ విధమైన ఘటనలు బీహార్ ఎన్నికల్లో నిన్న జరిగాయి. దీనికి ముందు 2 రోజుల ముందే, ఎన్నికలకు 2 రోజుల ముందు రాహుల్ గాంధీ ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి, గతంలో 2-3 ప్రెస్ మీట్లు ఏర్పాటు చేశాడు, ఇదొకటి. అందులో భాగంగా ఓటు చోరీలో భాగంగా ఈ ప్రెస్ మీట్లు జరుగుతున్నాయి వరుసగా. ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాడు.
నిన్న ఏదైతే మనం బీహార్ ఎలక్షన్లో చూసామో దాదాపు ఆయన ప్రెస్ మీట్లో అవే సంఘటనలు చెప్పాడు, ముందే చెప్పాడు. అయితే అది బీహార్ ఎన్నికల గురించి కాకుండా గతంలో జరిగిన హర్యానా ఎన్నికల గురించి చెప్పాడు. అది బీహార్లో రిపీట్ అవుతుందని కూడా, రిపీట్ అయ్యే అవకాశం ఉందని కూడా రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో చెప్పాడు. అది జరిగింది. ఆ ప్రెస్ మీట్లో చనిపోయారని ఎన్నికల కమిషన్ డిక్లేర్ చేసిన వాళ్లను ప్రెస్ మీట్కి తీసుకొచ్చాడు రాహుల్ గాంధీ. ఎవరైతే చనిపోయారు అని ఓట్లు తీసేశారో, ఎంత అన్యాయం అంటే బీహార్లో 65 నుంచి 80 లక్షల ఓట్లను తీసేశారు. బీహార్ 65 లక్షల నుంచి 80 లక్షల ఓట్లు తీసేయడం అంటే ఎంత అన్యాయమైన పరిస్థితి. 2-2.5 కోట్ల ఓటర్లలో 80 లక్షల ఓట్లు పోతే గెలుపోటములు తారుమారయ్యే అవకాశం ఉంటుంది. 65 నుంచి 80 లక్ష, 65 లక్షల నుంచి 80 లక్షల ఓట్లు తీసేయడానికి కారణం ఏం చెప్పారు సార్? ఎస్ఐఆర్ పేరుతో తీసేసిన ఓట్లు కారణం ఏం చెప్పారు? విదేశాల నుంచి అక్రమంగా చొచ్చుకొచ్చి వలస వచ్చి ఇక్కడ పౌరులుగా నమోదు చేసుకొని అన్ని కార్డులు సంపాదించుకొని, ఆధార్ కార్డుతో సహా అన్ని కార్డులు సంపాదించుకొని, ఓటర్ కార్డు కూడా సంపాదించుకొని వాళ్ళు ఓట్లేస్తున్నారు కాబట్టి దీన్ని ప్రక్షాళన చేయడం కోసం మేము ఈ సర్ మొదలుపెట్టాము. అన్నిటినీ ప్రక్షాళన చేసి నిజంగా ఓటర్లు ఎవరో, ఇక్కడ భారతీయులు ఎవరో వాళ్ళని మాత్రం ఉంచుతామని సర్ మొదలుపెట్టారు. ఆ ఎస్ఐఆర్ మొదలుపెట్టిన తర్వాత చాలా విమర్శలు వచ్చాయి. రాహుల్ గాంధీ కూడా విమర్శించాడు, ఆర్జేడీ విమర్శించింది, దేశవ్యాప్తంగా కూడా చాలా విమర్శలు వచ్చాయి, అనేక పార్టీలు విమర్శలు చేశాయి. కోర్టుకు కూడా వెళ్ళారు, సుప్రీంకోర్టుకు కూడా చనిపోయామని, ఎస్ఐఆర్లో చనిపోయామని ఎన్నికల కమిషన్ ప్రకటించిన, ఎవరైతే చనిపోయారని ప్రకటించారో వాళ్ళే కోర్టుకు వెళ్ళారు, మేము బతికే ఉన్నాము, మేము చచ్చిపోయినట్టు ఎన్నికల కమిషన్ ప్రకటించిందని. ఆ విధంగా ఎన్నికల కమిషన్ ఇంతమందిని తీసేసి 60 లక్షల నుంచి 80 లక్షల మందిని తీసేసి ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తున్నది. తీసేయడం కోసం ఏ కారణమైతే చెప్పిందో, అక్రమ వలసలు, విదేశాల నుంచి అక్రమ వలసలు అంటే వాళ్ళు చెప్పేది బంగ్లాదేశ్ నుంచి, మెయిన్గా బంగ్లాదేశ్ నుంచి వచ్చారండి, బెంగాల్ బీహార్లోకి బంగ్లాదేశ్ నుంచి వచ్చారండి. ఆ విధంగా ఎన్నికల కమిషన్ కనిపెట్టింది ఎంతమందిని? అక్రమ వలసదారులను ప్రభుత్వం కనిపెట్టింది ఎంతమందిని? ముగ్గురు అంటే ముగ్గురు. ఆ ముగ్గురు అక్రమ వలసదారులు ఉన్నారని 65 లక్షల నుంచి 80 లక్షల మంది ఓటర్లను పీకి పడేసింది. ఇది మన ప్రజాస్వామ్యం. ప్రజలందరికీ ఓటు హక్కు ఉంటుందని మనం మాట్లాడుకుంటున్న ప్రజాస్వామ్యం ఇది. అలా జరిగాయి ఫస్ట్ మొదటి విడత ఎన్నికలు నిన్న బీహార్లో అలా జరిగాయి. మిగతా విడత ఎన్నికలు కూడా ఇంతకంటే గొప్పగా జరుగుతాయని ఆశలేమీ లేవు. అన్నీ దాదాపు ప్రజలందరూ ఎన్డీఏకు వ్యతిరేకంగా, మోడీ, నితీష్ కుమార్లకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, ప్రజలందరికీ వాళ్ళ వ్యతిరేకంగా ఓట్లేయాలని కోరిక ఉన్నప్పటికీ వాళ్ళు వేయలేరు. వాళ్ళకు ఓట్లే లేవు, స్థానిక ప్రజలకు ఓట్లు లేవు. ఇక మొన్న రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో చెప్పినట్టు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఓట్లేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. బీజేపీ క్యాడర్ మొత్తం వచ్చి ఓట్లేస్తుంది. హర్యానాలో హర్యానాలో ఏం జరిగింది ఎన్నికలప్పుడు అనేది ఆయన చెప్పుకొచ్చాడు. హర్యానా ఎన్నికలు జరగడానికంటే ముందు అనేక సర్వేలు హర్యానాలో కాంగ్రెస్ ఈసారి హైయెస్ట్ మెజార్టీతో గెలవబోతున్నదని ప్రకటించాయి. దాదాపు మెజారిటీ సర్వే సంస్థలన్నీ కూడా కాంగ్రెస్ గెలవబోతున్నదని ప్రకటించాయి. బీజేపీ పట్ల చాలా వ్యతిరేకత ఉన్నది హర్యానాలో. అయినా ఎన్నికల కంటే ముందు వాళ్ళ బీజేపీ ముఖ్యమంత్రి క్యాండిడేట్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మేము గెలుస్తామని చెప్పాడు. అది సహజం, అందరు చెప్తారు. కానీ ఎలా గెలుస్తారనుకుంటున్నారు మీరని విలేకరులు ప్రశ్నిస్తే దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు మేము చేసేసాం అని బహిరంగంగా ప్రకటించాడు హర్యానా అప్పటి ముఖ్యమంత్రి క్యాండిడేట్. బహిరంగంగా అన్ని ఏర్పాట్లు చేశాం అని బహిరంగంగా ఏమాత్రం సిగ్గుపడకుండా ప్రకటించాడు. అన్ని ఏర్పాట్లు చేసుకొని అన్ని వ్యవస్థలను తన చేతుల్లో పెట్టుకొని ఓడిపోయే బీజేపీ అక్కడ నెగ్గినట్టు చూపించుకుంది. ఆ విధంగా హర్యానాలో ఏం జరిగింది అని రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో చాలా వివరంగా చెప్పాడు. బ్రెజిల్ నుంచి ఒక మోడల్, ఆమె పేరేంటంటే Brazilian model Alessandra Menezes. Brazil model ఈమె. ఎన్నడూ ఆమె ఇండియాకు రాలేదు, కానీ హర్యానా ఎన్నికలకు వచ్చింది. 22 చోట్ల ఓట్లేసిపోయింది. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఈ మాట అంటే. ఈ మాట చెప్పినందుకు చాలామంది ట్రోల్స్ చేస్తున్నారు. ఆమె ఇండియానే రాలేదు అన్నాడు, ఆమె ఎట్లా ఓట్లేస్తుంది అని బీజేపీ ఆర్ఎస్ఎస్ భక్తులు, బీజేపీ భక్తులు, మోడీ భక్తులు ట్రోల్స్ చేస్తున్నారు. ఆమె ఇండియానే ఎన్నడూ రాలేదు, అలాంటిది హర్యానాకు వచ్చి ఓట్లేసి ఎట్లా వెళ్తుందని. కొద్దిగా దిమాక్ అంటే మెదడు వాడితే తెలుస్తుంది ఎట్లా ఓట్లేస్తుందని. మెదడు ఉంటే కదా వాడడానికి, ఎలాగో మెదడు లేదు కాబట్టి వాళ్లకు సోషల్ మీడియాలో కక్కడమే, పై వాళ్ళు ఏం చెప్తే అది కక్కడమే పనిగా పెట్టుకున్నారు కాబట్టి ఒక ట్వీట్కో ఒక ఫేస్బుక్ పోస్ట్కో 10 రూపాయలు 20 రూపాయలు వస్తాయి కాబట్టి కక్కడం అనే పనే పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు ఏమైనా మాట్లాడతారు. కానీ ఆ 22 ఓట్లు వేసింది ఆమె కాదు అని ఆమె పేరుతో 22 మంది ఇంకొక ఆర్గ్యుమెంట్ కూడా చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఒక్కసారి ఓటేస్తే వేలు మీద గుర్తు పెడతారు కదా, వేలు మీద గుర్తుండగా వాళ్ళు వెళ్ళి ఇంకొక దగ్గర ఓటు ఎట్లేస్తారు? నిజంగా ఇది తింగరి ప్రశ్ననా, దిమాక్ లేని ప్రశ్ననా, ఇంత లో ఆలోచన విధానం ఉంటుందో అర్థం కాదు ఇట్లాంటి ప్రశ్నలకు. ఒకరు వేయరు ఓటు, 22 ఓట్లు ఆమె పేరుతో 22 మంది వేస్తారు. ఇంకొకటి ఆమె పేరు కాదు, ఆమె పేరు అలెగ్జాండ్రా మెనజెస్, కానీ ఇక్కడ ఆమె పేరు స్వీటీ, సరస్వతి, పూర్ణిమ, ఇంకా రకరకాల 22 పేర్లు, 22 పోలింగ్ బూతుల్లో లేకపోతే 22 చోట్ల 22 పేర్లతో ఆమె ఫోటో మాత్రం ఆమెది. 2018లో బహిరంగంగా నెట్లో 2018 పేరుతో ఒక ఫోటో ఉంటుంది ఆమెది, ఇప్పటికి మనం కొడితే దొరుకుతుంది. ఆ ఫోటోని తీసుకున్నారు, 22 ఓటర్ల కార్డులు తయారు చేసిన ఆమె ఫోటో పెట్టి రకరకాల పేర్లతో సరస్వతి, పూర్ణిమ, ఇంకోటి ఇంకోటి మన్ను మశానం పేర్లతో 22 ఓటర్ కార్డులు తయారు చేశారు. ఆ ఓటర్ కార్డులు ఒక్కళ్ళు ఓటేయరు, అంత తెలివి తక్కువ వాళ్ళేం కాదు బీజేపీ వాళ్ళు. 22 మంది వాళ్ళు హర్యానా వాళ్ళు కాదు, ఏ ఉత్తరప్రదేశ్ నుంచో ఇంకే రాష్ట్రం నుంచో తీసుకొచ్చిన వాళ్ళు. వాళ్ళు 22 మంది 22 చోట్ల ఓట్లేస్తారు. అమ్మాయిల పేరుతో లేడీస్ని తీసుకొస్తారు, ఆ లేడీస్ పేరుతో 22 మంది 22 చోట్ల ఓట్లేస్తారు. అదొక్కటే కాదు, ఒక 22 మంది ఓట్లేయడమే కాదు, ఇంకొక ఆమె పేరుతో 223 ఓట్లు ఉన్నాయి. 1 2 కాదు, ఒకే అమ్మ స్త్రీ ఫోటోతో, ఒకే స్త్రీ పేరు కాదు ఫోటోతో 223 ఓట్లు ఉన్నాయి. వాళ్ళకి పాపం ఫోటోలు కూడా దొరకట్లేదు. నెట్లో దొరికితే ఏ టాంజానియానో, పాకిస్తానో, ఏ అమెరికానో, రష్యానో ఏదో దేశానికి సంబంధించిన ఫోటోలు చాలా దొరుకుతాయి. పాపం ఆ ఫోటోలు కూడా ఎందుకు వెతకడం అనుకున్నారేమో, ఒకే ఫోటో 223 ఓటర్లుగా ఒక్క ఫోటోతో లిస్టు తయారు చేశారు, ఓటర్ కార్డులు తయారు చేశారు. 223 మంది, 223 ఈమె ఫోటోలు పెట్టి ఓటర్ కార్డు తయారు చేశారు. పేర్లు మాత్రం 223 వేరే పేర్లు. అట్లా 223 మంది వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఓట్లేసి పోయారు. ఇవి ఆయన రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు. చాలా హర్యానాకు సంబంధించి చాలా లిస్టుల్లో ఓటర్ లిస్టులు ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఓటర్ లిస్ట్ ఆధారంగానే ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ బయట పెట్టాడు. ఆ ఓటర్ లిస్టులు ఈ 223 మంది, 22 మంది, ఇట్లా 1 2 కాదు, కొన్ని వందలు వేల వేల లొసుగులు ఉన్నాయి అందులో. అవన్నీ ముందే ఓటర్ లిస్టు తీసుకున్న వాళ్ళ దగ్గర ఇప్పటికీ పీడిఎఫ్లు మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూస్తే అవన్నీ కనబడతాయి.
ఇది జరిగిన తర్వాత, ప్రెస్ మీట్ జరిగిన తర్వాత నెక్స్ట్ డే వెబ్సైట్ నుంచి ఎన్నికల కమిషన్ ఇదంతా తీసిపడేసింది. సహజం కదా, ఉంటే బయటపడుతుంది కాబట్టి తీసిపడేసింది. ప్రతిసారి ఇదే చేస్తుంది. అంతకుముందు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినప్పుడు కర్ణాటక సంబంధించి, ఇంకో ఆనంద్ సంబంధించి చెప్పినప్పుడు ఆ వెంటనే నెక్స్ట్ డేనే అవన్నీ తీసిపడేసింది. ఇప్పుడు కూడా అదే రాహుల్ గాంధీ చెప్పిన వెంటనే రికార్డులు వెంటనే తీసిపడేసింది. ప్రెస్ మీట్ అయిన వెంటనే రికార్డులు మొత్తం తొలగించింది. కాబట్టి అది మనకు కనబడదు. కానీ గతంలో బీహార్కి సంబంధించిన వాళ్ళు, ఎన్నికల కమిషన్ నుంచి ఎలక్షన్లు నిలబడ్డ వాళ్ళు ఈ ఎన్నికల జాబితా తీసుకుంటారు కదా, ఓటర్ జాబితా తీసుకుంటారు కదా, ఆ ఓటర్ జాబితాలో ఇప్పటికీ ఈ ఫోటోలు, ఈ డూప్లికేట్ ఫోటోలు ఇవన్నీ అట్లనే ఉంటాయి. ఇక గతంలో ప్రెస్ మీట్లో చెప్పినట్టే హర్యానాలో కూడా 0 నెంబర్ పేరుతో ఇల్లు, దానికి అంతకుముందు మన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఏం చెప్పాడు, చాలా గొప్పగా, చాలామంది పేదలు ఉన్నారు భారతదేశంలో, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, మన అమ్మలు, మన అక్కలు, మన తల్లులు, మన అన్నలు ఎంతోమంది మన ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడో వంతెనల కిందనో ఏ రోడ్ల మీద బతుకుతుంటారు. వాళ్ళకు కూడా ఓట్లు కల్పించిన గొప్ప ఎన్నికల కమిషన్ మాది, అందుకు వాళ్ళకు ఇల్లు లేదు కాబట్టి 0 అని వేసాము అని ఎన్నికల కమిషన్ చెప్పింది. ఇంత సెంటిమెంట్ పూసి దానికి ఇది నిజమే అనుకుందాం. దానికి సంబంధించి కూడా రాహుల్ గాంధీ టీము ఈ 0 అనే ఇంటి నెంబర్తో ఉన్న పేర్లు ఎక్కడెక్కడ ఉన్నాయో వెతకడం మొదలుపెట్టింది. అలా వెతుకుతుంటే ఆ 0 నెంబర్ ఒక ఇంటి దగ్గరికి పోయి, ఒక ఇంట్లో 0 నెంబర్ ఉంది, ఆ ఇంటికి వీళ్ళు 0 వేశారు, ఇంటి నెంబర్ వేయలేదు. దాంట్లో కొంతమంది 50 మందో 70 మందో ఓటర్లుగా నమోదైన వాళ్ళు ఉన్నారు ఆ 0 నెంబర్తోని. కానీ ఆ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో వ్యక్తులతో మాట్లాడింది, ఫోటోలు తీసుకున్నారు, మాట్లాడారు ఆ టీం. అందులో ఒకటే ఫ్యామిలీ ఉంటుంది, వీళ్ళు చెప్పినట్టు 50-60 మంది ఉండట్లేదు. ఆ ఇంటికి నెంబర్ ఉంది, ఇంటి నెంబర్ అని వీళ్ళు అబద్ధాలు చెప్పిన ఇంటికి నెంబర్ ఉంది. అది వీళ్ళు చేస్తున్నది. ఎన్నికల కమిషన్ చేసిన మొత్తాన్ని బయట పెట్టడమే కాకుండా ఒక్కొక్క లిస్టు తీసి రాహుల్ గాంధీ 25 లక్షల ఓట్లు ఈ విధంగా పడ్డాయి, 25 లక్షల ఓట్లు కాంగ్రెస్కు పడాల్సినవి బీజేపీకి పడేటట్టు చేశారు అనేది. అందులో ఇన్వాలిడ్ ఓటర్ 5,21,000 మంది ఇన్వాలిడ్ ఓటర్లు అని చెప్పారు. ఇన్వాలిడ్ ఓటర్లు నిజం కాదు ఓటర్లు. 93,174 మంది ఓటర్లు డూప్లికేట్ ఓటర్లు, 93,000, 94,000. ఇక 19,26,000 మంది బల్క్ ఓటర్లు ఉన్నారు. ఈ మొత్తం అలాగే 1,24,000 మంది ఫేక్ ఫోటోలతో, ఇప్పుడు మనం చెప్పిన మోడల్స్ లాంటి ఫోటోలతో ఉన్న ఫేక్ ఫోటోలతో ఉన్న ఓటర్లు మొత్తం 25 లక్షల మంది.
25 లక్షల ఓట్లు తప్పుగా పడ్డాయి. అవి పడాల్సినవి కాంగ్రెస్ పార్టీకి, కానీ బీజేపీకి పడ్డాయి. పడడం కోసం 25 లక్షల మందిని వేరే రాష్ట్రాల్లోంచి తీసుకొచ్చి వీళ్ళతో ఓట్లు వేయించారు, ఇక్కడ ఉండాల్సిన ఓట్లు వాళ్ళతో వేయించారు అనేది రాహుల్ గాంధీ ఆరోపణ. ఉత్తరప్రదేశ్ నుంచో ఇంకో రాష్ట్రం నుంచో బీజేపీ కార్యకర్తలను తీసుకొచ్చారు అనేది. అలాగే 3,50,000 మంది ఓటర్లను హర్యానాలో తీసిపడేశారు. ఆ మొత్తము అందులో మెజారిటీ కాంగ్రెస్ మద్దతుదారులే అనేది మన రాహుల్ గాంధీ చెప్పిన విషయం. ఈ ఎన్నికల కమిషన్ గురించి మాట్లాడుతూనే ఈ ఎన్నికల కమిషను ఓట్లు పొరపాటు చేయడం కాదు, ఇది పొరపాటు కాదు, ఇది పొరపాటుగా చేశాము కొన్ని అని ఎన్నికల కమిషన్ చెప్తుంది. కొన్ని జీరో ఇల్లు ఏదైతే జీరో ఇంటి నెంబర్ ఇచ్చారో దానికి ఇంతకుముందే చెప్పాను, ఇల్లు లేని వాళ్ళ కోసం ఇచ్చామని చెప్తుంది. అంతకుముందు గతంలో సీసీ కెమెరా ఫుటేజ్ ఇమ్మంటే కూడా ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఇవ్వటం లేదు ఎన్నికల కమిషన్. ఎందుకు? మన అక్కలు చెల్లెళ్ళు ఓట్లు వేస్తుంటే అది బహిరంగపరుస్తామని కథలు చెప్తున్నాడు. ఇవన్నీ చేసింది ఎన్నికల కమిషన్ బీజేపీ కోసం అనేది రాహుల్ గాంధీ స్పష్టంగా మొన్న ప్రెస్ మీట్లో చెప్పాడు. మొత్తం ఎన్నికల కమిషన్ చేసింది పొరపాటుగా చేసింది కాదు, చాలా ప్రయత్నపూర్వకంగా బీజేపీని గెలిపించడం కోసమే చేశారని స్పష్టంగా ఆయన ఆధారాలు రుజువులతో సహా ప్రెస్ మీట్లో చెప్పారు. అదేవిధంగా ఆయన ఒక్క హర్యానా గురించే కాదు, హర్యానా గురించి చెప్తూనే బీహార్లో రేపు ఎన్నికలు జరగబోతున్నాయి, అప్పటికి ఇంకా జరగలేదు, నిన్న జరిగే ఎన్నికలు జరగబోతున్నాయి, ఇక్కడ కూడా హర్యానాలో కంటే ఇంకా పెద్ద ఎత్తున చేస్తున్నారు. వేరే రాష్ట్రాల నుంచి తీసుకెళ్ళి ఓటర్లతో, వాళ్ళ బీజేపీ ఓటర్లతో ఓట్లు వేయించబోతున్నారు అనేది రాహుల్ గాంధీ ప్రకటించారు, రాహుల్ గాంధీ ఆరోపించారు. బీహార్లో కూడా ఇంతకుముందే నేను చెప్పినట్టు 65 లక్షల నుంచి 80 లక్షల మంది ఓటర్లను తీసేశారు. మిగతాది జీరో ఇంటి నెంబర్లతోని, ఒకే ఫోటోతో వందల మంది వందల ఓట్లు, అట్లా రకరకాలుగా ఓట్లను, దొంగ ఓట్లను అందులో ఇంక్లూడ్ చేసి వాళ్ళ ద్వారా ఓట్లు వేయించబోతున్నారు. బీజేపీకి పడవు అనుకున్న ఓట్లను తీసేయడం జరిగింది. ఇది రాహుల్ గాంధీ ప్రెస్ మీట్లో చెప్పిన విషయం. దీని మీద ఎన్నికల కమిషన్ స్పందించింది. ఇది పూర్తిగా అబద్ధమని గతంలో ఎట్లయితే స్పందించిందో ఆ విధంగానే స్పందించింది. బీజేపీ స్పందించింది ఇదంతా అబద్ధమని. ఎన్నికల కమిషన్ బీజేపీ కలిసికట్టుగా మొదటి నుంచి ఈ ఓటు చోరీ అంశాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నాయి. అందులో ఏవైతే లేవనెత్తాడో రాహుల్ గాంధీ, దాని మీద బీజేపీ సరే అదొక రాజకీయ పార్టీ అధికారంలో ఉంది, అది ఒక పక్కన పెట్టండి, కనీసం స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నదని చెప్పుకుంటున్న ఎన్నికల కమిషన్ అయినా దీని గురించి మాట్లాడాలనా? దీని ఒక తప్పులు జరిగాయని ఒక ప్రతిపక్ష నాయకుడు, భారతదేశంలో అత్యున్నత పదవి ప్రధానమంత్రి తర్వాత ప్రతిపక్ష నాయకుడు, ఒక ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతుంటే కనీసం పట్టించుకోకుండా తప్పులేమన్నా జరిగాయేమో అని కనీసం లోతుల్లోకి వెళ్లకుండా వెంటనే ఖండించడం చూస్తూ ఉంటే ఈయన ప్లాన్డ్గానే కావాలనే ఎన్నికల కమిషన్ జ్ఞానేష్ కుమార్ ఈ పని చేశాడు, జ్ఞానేష్ కుమార్ టీం ఈ పని చేసింది అని అనుమానాలు రావడంలో తప్పు లేదు. కానీ ఇంత జరుగుతూ ఉంటే భారతదేశంలో బీజేపీ తప్ప ఇంకెవరైనా ఎన్నికల్లో గెలవగలరా? గెలిచే అవకాశం ఉందా? ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ మాత్రమే భారతదేశంలో గెలుస్తుంది. ఇప్పుడే కాదు, ఇంకో 50 ఏళ్ళైనా. ఇప్పుడు బీహార్లో మొత్తం బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారు అని మాట్లాడుతున్నారు, కానీ రేపు బీహార్లో కూడా మళ్ళీ బీజేపీయే గెలవచ్చు, బీజేపీ జేడీయూఏ గెలవచ్చు. ఆ జేడీయూ కూడా మరింత జేడీయూని కూడా తొక్కేస్తుంది బీజేపీ. బీజేపీకి చరిత్ర అలాంటిది, బీజేపీ చరిత్రని అలాంటిది. తనతో ఉన్న ప్రాంతీయ పార్టీలన్నింటినీ తొక్కేసి పైకి రావడం అనేది బీజేపీ అలవాటు కాబట్టి నితీష్ కుమార్ని కూడా పక్కకు తోసేస్తుంది, గెలుస్తుంది కావచ్చు రేపు బీహార్లో. బీహార్లోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో ఎంతో కొంత బీజేపీ ఉన్నది అని చెప్తున్నా, కొద్ది బలంగా ఉన్నదని చెప్తున్నా అన్ని రాష్ట్రాల్లో దానికంటే కాంగ్రెస్ బలంగా ఉన్నప్పటికీ బీజేపీ గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయనేది ఈ ఓటు చోరీ అనేది ప్రహసనం చూస్తే మనకు అర్థమవుతున్నది. మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాల్లో అసలు బీజేపీ మచ్చుకైనా లేదు కాబట్టి ఇక్కడ కూడా గెలిస్తే మరీ అన్యాయంగా ప్రపంచమంతా మన వైపు చూస్తుంది కాబట్టి, ప్రపంచమంతా మనం దొంగతనం చేసామనేది అర్థమవుతుంది కాబట్టి ఇలాంటి రాష్ట్రాలను కొన్నింటి వదిలేస్తున్నది. సెంట్రల్లో అధికారం రావడం చాలా ముఖ్యం. అలాగే రాష్ట్రాలన్నింటినీ, నార్త్ ఇండియాలోని రాష్ట్రాలన్నింటినీ గుప్పిట్లో పెట్టుకోవాలి. సౌత్ ఇండియాలో కూడా ఎంతో కొంత చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళని గుప్పెట్లో పెట్టుకోవాలి. కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో మళ్ళీ అధికారంలోకి రావాలి. ఇది దాని ప్లాన్. మరి దీన్ని ఎదిరించడానికి ఇప్పటి వరకు భారతదేశంలో ఉన్న ఒకే ఒక మేజర్ ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ. మిగతా ప్రాంతీయ పార్టీలు అంతో ఇంతో వ్యతిరేకిస్తున్నప్పటికీ ప్రాంతీయ పార్టీలు చివరి దాకా బీజేపీ లాంటి పార్టీకి వ్యతిరేకంగా నిలబడతాయని నమ్మకం అయితే లేదు. అమ్ముడు పోవడం చాలా ఈజీ, బెదిరించి లొంగ తీసుకోవడం చాలా ఈజీ. కేసులు పెడతా అని ఇప్పుడు బీఆర్ఎస్ని ఏ విధంగా అయితే బెదిరించిందో, కేసులు పెట్టడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ కేసీఆర్ మీద కావచ్చు, కేటీఆర్ మీద, కవిత, ఇప్పుడు కవిత వేరే పార్టీ బీఆర్ఎస్ని చీలిపోవచ్చు కాక, కానీ వీళ్ళందరి మీద కేసులు పెట్టి జైలు వేయడం పెద్ద పెద్ద కష్టం కాదు. చంద్రబాబును కూడా కేసులు పెట్టి లోపలేయడం పెద్ద కష్టం కాదు. జగన్ లాంటి వాళ్ళని కూడా లోపలేయచ్చు. కాబట్టి ప్రాంతీయ పార్టీలను గుప్పెట్లో పెట్టుకోవడం బీజేపీకి చాలా ఈజీ వ్యవహారం. ఇక మిగిలింది ఎవరు? జాతీయ పార్టీలు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే మిగిలింది. నిజంగానే కాంగ్రెస్ పార్టీ బీజేపీని ఢీకొని బీజేపీ చేస్తున్న అక్రమాలన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలను కూడగట్టి రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఉందా? ఎలాగో ఎలక్షన్లో గెలవదు అది. రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఉందా? మనం కొంతకాలంగా చూస్తూ ఉంటే రాహుల్ గాంధీ నెలకో 2 నెలలకో ఒకసారి వస్తాడు, ఒక ప్రెస్ మీట్ పెడతాడు, ఇదిగో ఇవి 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 అక్రమాలు నిజమే, అవన్నీ నిజమే కావచ్చు, 100% ఓటు చోరీ జరిగిందనే అనుకుందాం, జరిగిందని నేను నమ్ముతున్నా, 100% ఓటు చోరీ జరిగింది. కానీ అది బయట పెడతాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి నెల 2 నెలలు పడుకుంటాడు. నెల 2 నెలల తర్వాత మళ్ళీ ఒక హైడ్రోజన్ బాంబు అంటాడు, మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెడతాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళి పడుకుంటాడు. వీళ్ళు బీజేపీని ఎదిరించే సత్తా వీళ్ళకు ఉందా? అసలు రాహుల్ గాంధీకి బీజేపీని ఎదిరించే సత్తా ఉందా? అసలు రాహుల్ గాంధీ చెప్తున్న ఏవైతే సిద్ధాంతాలు చెప్తున్నాడో, ఏవైతే రాజకీయాలు మాట్లాడుతున్నాడో, ఆయన చెప్తున్న సిద్ధాంతాలను, రాజకీయాలను కాంగ్రెస్ పార్టీ అంగీకరిస్తుందా? మొదట తెలుసుకోవాల్సిన పని రాహుల్ గాంధీ ఇది తెలుసుకోవాలి ముందు. కాంగ్రెస్లోని 50 నుంచి 60-70% మంది ఇప్పటికీ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ బీజేపీ చెప్తున్న మతోన్మాద రాజకీయాలతోనే ఉన్నారు. పార్టీ కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్లో ఉండొచ్చు, కానీ వాళ్ళందరూ ఏ చిన్న అవకాశం వచ్చినా పదవి వస్తుందంటే బీజేపీలో దూరిపోవడానికి ఎంత మాత్రం వెనకాడరు. మనం రేవంత్ రెడ్డి గురించి చాలా వింటూ ఉన్నాం కదా, రేవంత్ రెడ్డి బీజేపీ మనిషి, రేపు మాపు బీజేపీలోకి పోతాడని. ఒక ముఖ్యమంత్రి గురించి అలా మాట్లాడుతున్న పరిస్థితి ఉన్నది అంటే ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మన తెలంగాణలో మంత్రులందరూ, మెజారిటీ మంత్రులు, ఇప్పుడున్న కాంగ్రెస్ మంత్రులు రేపు బీజేపీ అధికారంలోకి వస్తుంది అనుకుంటే కాంగ్రెస్లో ఉంటారా వీళ్ళందరూ? బీజేపీలోకి దూకరా? ఒక్క తెలంగాణే కాదు, భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్లో ఉన్న, కాంగ్రెసే కాదు అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళకు పదవులు కావాలి, అధికార రాజకీయాలు కావాలి. కాబట్టి బీజేపీలోకి వెళ్ళడం పెద్ద కష్టం కాదు. అంతేకాదు, కాంగ్రెస్లో ఉన్న ముందే చెప్పినట్టు రాహుల్ గాంధీ చెప్తున్న రాజకీయాలకు విరుద్ధంగా ఉన్న వాళ్లే కాంగ్రెస్లో 70, 60, 70% మంది ఉంటారు. వీళ్ళందరూ మత రాజకీయాలకు అలవాటు పడి ఉన్నవాళ్ళు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ అయితే మాట్లాడుతుంటే ఎలా, బండి సంజయ్ రంగంలోకి దిగిపోయి వెంటనే 40,000 బురకాలు పాకిస్తాన్ నుంచి తెప్పించాడు రేవంత్ రెడ్డి అని మాట్లాడుతున్నాడు. వాళ్ళు మాట్లాడేది అది. అక్కడ సమస్యలు, జూబ్లీహిల్స్ నియోజకవర్గ సమస్యలు రేవంత్ రెడ్డి బండి సంజయ్కి అవసరం లేదు. బండి సంజయ్కి పాకిస్తాన్ కావాలి, మా పాకిస్తాన్ గురించి మాట్లాడాలి, ముస్లింలు హిందువులు ఇది తప్ప వాళ్ళకు ఇంకో పనే లేదు, వాళ్ళు మాట్లాడతారు. కానీ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు? కాంగ్రెస్ ముఖ్యమంత్రి కదా, కాంగ్రెస్ లేకపోతే ముస్లింలే లేరని మాట్లాడతాడు. అంటే మత రాజకీయాలు నరనరాన ఓట్ల కోసమే కావచ్చు, ఓట్ల కోసమైనా సరే మత రాజకీయాలను ఆడుతున్న వాళ్ళు కాంగ్రెస్లో 60 నుంచి 70% ఉన్నారు. వీళ్ళని ఏం చేస్తాడు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ బీజేపీకి వ్యతిరేకంగా పోరాడడం కాదు, ముందు కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఆయన పోరాడాల్సిన అవసరం ఉంది, తన పార్టీకి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. చైనాలో ఒకప్పుడు మావో విప్లవం వచ్చిన తర్వాతనే బంబార్ది హెడ్ క్వార్టర్స్ అని పిలిపించాడు. అంటే హెడ్ క్వార్టర్స్ని బద్దలు కొట్టండి అని ప్రజలకు పిలిపించాడు. హెడ్ క్వార్టర్స్ అంటే ఎవరు? తనతో పాటు ఉన్న సెంట్రల్ కమిటీ మెంబర్స్ అందరినీ బద్దలు కొట్టండి, ఈ భావజాలాలను బద్దలు కొట్టండి అని పిలుపునిచ్చాడు. అట్లాంటి పిలుపు రాహుల్ గాంధీ వాళ్ళు ఇవ్వగలుగుతాడా? కాంగ్రెస్లో ఉన్న మతతత్వ రాజకీయాలను, పవర్ సెంటర్ రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాడమని ఆయన ఇవాళ పిలుపునివ్వాల్సిన అవసరం ఉన్నది. తన పార్టీకి వ్యతిరేకంగా తను పోరాడాల్సిన అవసరం ఉన్నది. బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం అనేది పక్కన పెట్టి ఆయన ఎలాగూ చేయట్లేదు. అప్పుడప్పుడు ఒక ఊరేగింపు, అప్పుడప్పుడు ఒక పాదయాత్ర, అప్పుడో ప్రెస్ మీటు, ఇప్పుడో ప్రెస్ మీటు. నిజంగా బీజేపీ లాంటి ఒక బలమైన పార్టీని, బీజేపీ లాంటి ఒక మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ, విద్వేషాలు రెచ్చగొడుతూ ప్రజల మెదళ్ళలో మతము అనే పెండలు నింపుతున్న ఒక బీజేపీ లాంటి పార్టీని ఎదుర్కోవాలంటే సాధ్యమవుతుందా రాహుల్ గాంధీ వల్ల? ఇలాంటి 4 ప్రెస్ మీట్లు పెడితే ఓడిపోతుంది బీజేపీ, తాము అధికారంలోకి వస్తున్న కలలు కంటున్నాడా రాహుల్ గాంధీ? ఒకవేళ అలా కలలు కంటే ఆయన కలలు ఎన్నటికీ సాధ్యం కాదు, తీరవు. ఆయన ముసలోడైపోయి చచ్చిపోయినా బీజేపీ అధికారంలో ఉంటుంది. ఎందుకంటే బీజేపీకి ఓట్లేసే ప్రజలు అవసరం లేదు, ప్రజల ఓట్లే అవసరం లేదు. ఓట్లు ఎలా రావాలనో వాడికి బీజేపీకి తెలుసు. ఓట్లు వేసుకోవడానికి, తామే వేసుకోవడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు హర్యానా ఎన్నికల ముందు చెప్పినట్టు, వాళ్ళు బీజేపీ నాయకులు చెప్పినట్టు అన్ని ఏర్పాట్లు చేసుకొని ఉన్నారు. అన్ని వ్యవస్థ, ఎన్నికల కమిషన్తో సహా అన్ని వ్యవస్థలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఓడిపోవడం అంత ఈజీ కాదు. ఎన్నికల్లో ఓడించడం వాళ్ళని అంత ఈజీ కాదు.
ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న వ్యవహారం, రాహుల్ గాంధీ చేస్తున్న పని విధానాన్ని బట్టి అస్సలు ఈజీ కాదు, అస్సలు ఓడించలేరు వీళ్ళు. కనీసం ఎంతో కొంత ఫైట్ చేస్తూ, నిజంగా ఫైట్ చేస్తున్న కొన్ని ప్రాంతీయ పార్టీలు, ఆర్జేడీ లాంటి ప్రాంతీయ పార్టీలు కావచ్చు, డిఎంకే లాంటి ప్రాంతీయ పార్టీలు కావచ్చు, తీవ్రంగా పోరాడుతున్నారు బీజేపీ మీద వాళ్ళు. అట్లయినా సరే రాహుల్ గాంధీ ఆ మాత్రమైనా చేయగలుగుతాడా అంటే అది కూడా చేయట్లేదు. నిజంగా రాహుల్ గాంధీకి ఈ రాజకీయాల పట్ల సీరియస్నెస్ ఉందా లేదా అనేది కూడా అనుమానాలు కలిగే పరిస్థితి ఉంది. ఒకవైపు ఏమో ఇవాళ ఎన్నికల రాజకీయాలను మాత్రమే తీసుకుంటే, ఎన్నికల రాజకీయాల గురించి మాత్రమే ఆలోచిస్తే బీజేపీని ఓడించడానికి కాంగ్రెస్కు తప్ప వేరే వాటికి అవకాశం లేదు. బీజేపీ కాంగ్రెస్, కాంగ్రెస్తో పాటు ఇంకొన్ని ప్రాంతీయ పార్టీలు కలిసి బీజేపీని ఓడించాల్సిన అవసరం ఉంది. కానీ వీటికి నాయకత్వం వహించాల్సిన కాంగ్రెస్కు ఆ సత్తా ఉందా? అసలు ఆ సీరియస్నెస్ ఉందా? రాహుల్ గాంధీకి ఆ సీరియస్నెస్ ఉందా? రాహుల్ గాంధీ కింద పనిచేస్తున్న మిగతా వాళ్ళందరికీ అధికారం తప్ప వేరే గోలే లేదు. అధికారం బీజేపీతో వస్తుందా, కాంగ్రెస్తో వస్తుందా, ఇంకో పార్టీతో వస్తుందా, వాళ్ళకి సంబంధమే లేదు. ఎలక్షన్లో గెలిస్తే చాలు, అధికారం వస్తే చాలు. కాబట్టి రాహుల్ గాంధీ వెంట వీళ్ళు నిలబడతారా అసలు అనేది పెద్ద సమస్య. రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన విషయాలన్నీ 100% నిజం. బీజేపీ దుర్మార్గాలకు ఒడిగడుతున్నది, మోసాలు చేస్తున్నది, ఓటు చోరీ చేస్తున్నది. ఎన్నికల్లో ప్రజల అభిప్రాయాలకు విరుద్ధంగా బీజేపీ అధికారంలోకి వస్తున్నది అనేక రకాల కుట్రల ద్వారా, అది నిజం. కానీ ఆ కుట్రలను ఓడించగలిగే శక్తి కాంగ్రెస్కు ఉన్నదా అని ఈ భారతదేశ ప్రజలు అనుమానపడడంలో తప్పేమీ లేదు. Thank you very much.